ఈరోజు ఎనభై ఆరవ ప్రాంతంలో ఎస్ఆర్ ఎనర్జీ అని ఈరోజు ఏదైతే రూఫ్ టాప్ కానీ గ్రౌండ్లో కానీ యాక్చువల్గా ఇది సోలార్ అనేది కేంద్ర ప్రభుత్వమే అందరిని ప్రోత్సహించడం జరుగుతుంది. దీనికి బ్యాంకు సబ్సిడీ కానీ లోన్లు కానీ ప్రభుత్వ సబ్సిడీ కూడా డెబ్బై డెబ్బై వేల రూపాయల సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున మరి అనేక మంది ప్రజలందరూ కూడా ఈ సోలార్ వైపు తరలి వెళ్తున్న తరుణంలో మరి మా సోదరులు, మరి మన వార్డు వాసులు ఇక్కడ సోలార్ ఎనర్జీ, ఎస్ఆర్ సోలార్ ఎనర్జీని ఇక్కడ మన ఎనభై ఆరు వార్డు ప్రాంతంలో ఏర్పాటు చేశారు. వీళ్ళు అనేకమైన అంటే వీళ్ళు రాష్ట్ర దేశవ్యాప్తంగా చేయడం జరుగుతుంది. పూణే, జార్ఖండ్, అలాగే మహారాష్ట్ర, అన్ని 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 రాష్ట్రాల్లో కూడా చాలా చేయడం కూడా జరిగింది. ఆల్రెడీ వీళ్ళకి ఆల్రెడీ చేయడం కూడా జరిగింది. మరి మన లోకల్లో కూడా ఈ మధ్య మేము కూడా ఎక్కువ ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కావున మరి దానికి కూడా మన ఏదైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా మాకు చెప్తున్నారు. అలాగే మేము ఆల్రెడీ తిరుమల నగర్ ప్రాంతం క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రజలందరూ కూడా మన దగ్గరలోనే మనకు అందుబాటులో ఉన్న వ్యక్తులు మనం కూడా ప్రోత్సహించడం మంచిది కాబట్టి తప్పకుండా మరి మనం ఏదైతే దీంతో పాటు పొల్యూషన్, ప్లాస్టిక్ పొల్యూషన్ మీద కూడా మనం అవగాహన అందరికి కల్పిస్తున్నాం.
Plastic
ఫ్రైడే డ్రైలు చేస్తున్నాం.
ఏది ఒకసారి అలాగా.
దాంతోపాటు కూడా జీవీఎంసీ రాష్ట్ర వ్యాప్తంగా పెట్టాం. జీవీఎంసీలో కూడా గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ప్లాస్టిక్ నిషేధం అమలు చేయడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగానే ఇక్కడ ప్లాస్టిక్తో బదులుగా మనం non plastic, bioplastic కవర్లు ఇక్కడ ఇక్కడ కూడా సేల్ పెట్టడం జరుగుతుంది.
Bio bio plastic
కాబట్టి గాజువాక నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎవరైతే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మన ఫ్రెండ్స్ కాళ్ళకు కూడా చెప్పి మన వా మన వాసులను కూడా ఎక్స్ ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఏదైతే ప్లాస్టిక్ నిషేధం మీద కూడా ఇక్కడ ఏదైతే కవర్లు కూడా సేల్ చేయడం జరుగుతుంది. ఏదైనా సరే ఈ solar energy, solar S K solar S R energy వాళ్ళు, ఎందుకంటే మన ప్రాంత వాసులు కాబట్టి మరి మన ప్రాంత వాసులందరూ కూడా తప్పకుండా ఇక్కడికి వచ్చి మీరు కమ్యూనికేట్ చేసుకొని మన కంపల్సరీ ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీ పొందుతారని, అలాగే అందరూ కూడా బిల్డింగ్ మీద సోలార్ బిగించుకుంటారని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ, ఇది ఎవరైతే ఇది ఆలకించిన విన్న వాళ్ళందరూ కూడా మన ఫ్రెండ్ సర్కిల్ కూడా షేర్ చేసి అందరూ కూడా పంపిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
S S R energy
సో మేము యాక్చువల్గా సోలార్ ప్రాజెక్టులు అన్నీ చేస్తూ ఉంటాం. ఆల్ ఓవర్ ఇండియాలో చేస్తూ ఉంటాం. లైక్ commercial, దీనివల్ల ఏంటంటే మనకి పవర్ పవర్ ఎట్లా Saving అనేది, లైక్ ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మనం పవర్ తీసుకున్నప్పుడు కొంచెం ఎక్స్పెన్సిబుల్ అవుతుంది.
commercial savings.
సో దీని గురించి ఏంటంటే సోలార్ పెట్టుకుంటే గవర్నమెంట్ కూడా మనకు సబ్సిడీ ఇస్తున్నారు అనమాట. సో ఇది ఏంటంటే రూఫ్ టాప్ అని, గ్రౌండ్ మౌంట్ అని ఆ, చేస్తూ ఉంటాం మెగావాట్ స్కేల్స్లో.
ఏ స్టేట్లో చేశారు చెప్పండి.
సో మా మేము చేసేది అయితే ఆల్ ఓవర్ ఇండియా చేస్తున్నామండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే హైదరాబాద్, తెలంగాణ ఒకటి, ఉత్తరాఖండ్, మహారాష్ట్ర, ఇట్లా లాట్ ఆఫ్ స్టేట్స్లో మేము చేస్తూ ఉంటాం. ఇది ఏంటంటే పొల్యూషన్ లేకుండా మనం పవర్ జనరేట్ చేసుకోవడం, it's called go green అంటారు అనమాట దీన్ని. సో ఇది అబౌట్ సోలార్ అండి.
కంపెనీ పేరు చెప్పండి. కంపెనీ పేరు ఏ company?
కంపెనీ కంపెనీ పేర్లో అయితే మేము టాటా మోటార్స్ అని, Tata Motors like ఆ,
S R energy.
హిందుస్థాన్ యూనిలివర్,
హిందుస్థాన్ యూనిలివర్ అని చాలా లాట్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయండి.
బజాజ్ మోటార్స్.
ఆ దానిలో చేసాం.
ఓకే.